ఓకే. లెనిన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ కోశాధికారి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ మాజీ అధ్యక్షులు గడ్డం కేశవమూర్తి గారిని స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ గారు, ప్రెస్ క్లబ్లో సభ్యత్వం ఉన్న సభ్యులకు మాత్రమే ఈ యొక్క క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతుంది. నుంచి కూడా ఆసక్తి ఉన్న క్రీడలపైన వాళ్ళ యొక్క పేర్లను తీసుకోవడం జరిగింది.
వరంగల్ ప్రెస్ క్లబ్ గౌరవ సభ్యులందరికీ క్రీడా పోటీలు నిర్వహించాలని మా కమిటీ గడ్డం కేశవమూర్తి గారికి, కోశాధికారి అమర్ గారికి, ఐజేయు జిల్లా కార్యదర్శి. ఇప్పుడు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేద్దాం. గౌరవ కమిటీ సభ్యులందరూ కూడా పైకి రావాల్సిందిగా.
చాలా సంతోషకరమైన విషయం. మరి ఆరో తారీఖు రోజు పది
ఓ తమ్ముంది మంచిగానే ఉన్నది సంసారం. అమెరికా క్యాన్సల్ చేయాలి.
ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏడో తారీఖు నిర్వహించబోతున్నటువంటి ఇండోర్ గేమ్స్కు క్యాలెండర్ ఆవిష్కరణకు నన్ను పిలవటం చాలా సంతోషం. స్నేహపూరిత సంబంధాలు మరియు ఐక్యంగా ఉండటానికి సంస్కృతిని మన యొక్క ప్రెస్కు రిలేటెడ్ సంబంధించినటువంటి వాటిని భవిష్యత్ తరాలకు ఇదే విధంగా అందించుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవటం సాంప్రదాయ ప్రకారం చాలా సంతోషకరమైన విషయం. మరి దీని మీద ప్రత్యేకంగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో టెన్ కే రన్ కానివ్వండి, క్యారమ్ బోర్డు కానీ, అన్ని క్రీడలు, ఇండోర్ క్రీడలు కానీ, త్రీ కే రన్లు కానీ వీటన్నిటిని నిర్వహించుకోవటం చాలా సంతోషకరం.